జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది 11వ వీడియో. ఇది ఒక సిద్ధాంతం కనుక ఈ వీడియోలోని ప్రతి పదము, ప్రతి వాక్యము ముఖ్యమే. ఏది వదలకుండా చివరి వరకు వినండి. ఇది మీ వీడియో, మీకోసం, మీ పిల్లల కోసం వినండి. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు, రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత అని చెప్పాను. ఈ వీడియోలో నిజమైన మహిళా సాధికారత గురించి చర్చిస్తాను. అసలు మహిళా సాధికారత అంటే ఏమిటి? తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు లక్షల కొద్దీ డబ్బు ఖర్చు పెట్టి ఇంజనీరింగ్ చదువులు చదివించడం, తరువాత వాళ్ళు ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదించడం, కొంతమంది ఆడవాళ్లకు రాజకీయంగా కొన్ని పదవులు ఇవ్వడం, ఇదే ప్రస్తుతం మన దేశంలో మహిళా సాధికారత అంటే అర్థం. ఇక్కడ ఇంజనీరింగ్ చదువులు అని ఎందుకంటున్నానంటే, మిగతా చదువుల కోసం డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. BA, BCom, BSc, లా డిగ్రీలకు అంతగా ఖర్చు అవసరం లేదు. వీటికి ప్రభుత్వ కళాశాలలే ఎక్కువ, ప్రైవేటు కళాశాలలు చాలా తక్కువ. ఈ డిగ్రీలతో పోటీ పరీక్షలు వ్రాసి ప్రభుత్వ ఉపాధ్యాయులుగాను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగాను, బ్యాంకుల్లోనూ, రైల్వే, ఎల్ఐసి వంటి సంస్థల్లోనూ ఉద్యోగాలకు ప్రయత్నించవచ్చు. కానీ అందరి దృష్టి సాఫ్ట్వేర్ రంగం మీదనే. సివిల్, మెకానికల్ వంటి సంప్రదాయ కోర్సులు వెనుకబడ్డాయి. మహిళలు చదవవలసింది వైద్యశాస్త్రం. కానీ వైద్య విద్య చాలా ఖరీదైనది, అందరూ చదవలేనిది. ఒకప్పుడు ధనిక వర్గాలకే పరిమితమై ఉండేది. ఈ రోజుల్లో అయితే కోట్లలో డబ్బు కానీ మంచి మెరిట్ కానీ ఉండాలి. అందుకే అవి అందరికీ అందని ద్రాక్ష పళ్ళయ్యాయి. మహిళలు చదవవలసింది నర్సింగ్. ఇది కూడా వైద్య వృత్తికి సంబంధమే. దీనికి ఓర్పు, సహనం కావాలి. మహిళలకు ఉన్నవే అవి. అందరికంటే ఎక్కువగా కేరళ మహిళలు నర్సింగ్ వృత్తికి ముందుకు వస్తారు. ముఖ్యంగా మహిళలు చదవవలసింది న్యాయశాస్త్రం. కారణం, ఆడవాళ్లు అందరూ దేవతలే, కానీ అమాయకులు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా అన్యాయానికి బలవుతున్నది ఆడవాళ్లే. తమను కాపాడుకోవలసింది తామే. జై హింద్, జై సీతారాం.